మెదక్ జిల్లా చిన్న శంకరంపేట్ మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అమరవీరుల స్తూపం వద్ద అమరులకు నివాళులర్పించారు. పార్టీ నాయకులు, అధికారులు వేడుకలను ఘనంగా నిర్వహించారు.
జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇంకా వెడల్పు వెనక జరగొస్తే ఇంకా
ఆశయాలను సాధిద్దాం, అమరవీరుల ఆశయాలను జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనము దాదాపు ఎన్నో సంవత్సరాల నుండి ఈ తెలంగాణ రాష్ట్రం కలలు కన్నందుకు తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఏర్పరచుకున్నాము. అటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మనము మన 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 ఇష్ట ప్రకారంగా మన వనరులు మనకు అన్నట్టుగా మనము మన రాష్ట్రాన్ని పాలించుకుంటూ మనము మన జీవనాన్ని సాగిస్తున్నాం. కాబట్టి ఇటువంటి జూన్ టూకు ప్రతి నెల జూన్ రెండవ తారీఖున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ మనం ఈరోజు కూడా అదేవిధంగా శంకరంపేట మండల హెడ్ క్వార్టర్లో గల అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని తెలుపు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మన శంకరంపేట ఆరు మండల ప్రజలకందరికీ చెప్తున్నాం సార్. సంతోషం. Thank you.
దినోత్సవం సందర్భంగా మరి ఆ రోజు భారత ప్రధాని మన్మోహన్ సింగ్ నేతృత్వంలో మరి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ చేతుల మీదుగా మరి తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఒకసారి మరి వాళ్ళకు తెలంగాణ ప్రజల పక్షాన, మండల పక్షాన వాళ్ళకు ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఏదైతే తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు మరి బాగుపడాలని ఆ రోజు మరి తెలంగాణ పార్టీ మరి తెలుగు రాష్ట్రాలల్లో మరి దిగజారిన మరి తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు మరి ఏదైతే సోనియమ్మ మరి తెలంగాణ ఇవ్వడం జరిగింది. మరొకసారి వాళ్ళకు మండల పక్షాన మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, యువతకు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే ఆనాడు తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఉన్నదో నీళ్లు, నిధులు, నియామకాలు, మరి ఆనాడు ఉవ్వెత్తున ఉద్యమంతో విద్యార్థులు అమరవీరులు పన్నెండు వందల మంది నెలకొనడం జరిగింది. మరి దాన్ని చూసి ఆనాడు ఉన్న ప్రధాని మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ గారు, మరి ఆనాడున్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా పోరాడి తెలంగాణ సాధించుకున్నారు. మరి వచ్చిన తెలంగాణలో ఏదైతే కలలు కొన్నామో ఆ కళను పాత్ర పెట్టి మరి ప్రజా తెలంగాణ కాదు, ఇది గడిల తెలంగాణ అన్న చందనంగా మరి తెలంగాణ ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసిండ్రు. మరి గడిల పరిపాలన సాగించారు. ఏ ఒక్క పేదవానికి కూడా మరి ఆ తెలంగాణ ఫలాలు అందనీయలేదు. ఏ ఉద్యోగకారునికి కూడా ఆ తెలంగాణ ఫలాలు అందనీయకుండా కేవలం ఒక కుటుంబాన్ని మరి తెలంగాణని మరి పీతిరిగద్దలుగా నాలుగు దిక్కులు పంచుకున్న చరిత్ర ఏదైనా ఉంది అంటే గత పదేళ్ళ పరిపాలన చరిత్రనే. ఏ స్కామ్ చూసినా, ఏ ఒక్క మరి ఇలా చూసినట్టయితే మిషన్ కాకతీయ చూసుకోవచ్చు, మిషన్ భగీరథ చూసుకోవచ్చు, ఎలాంటి రోడ్లు చూసుకుని ఎన్నో చూసుకున్న స్కామ్లు, స్కీమ్లలో అన్ని ప్రతి అండ్ల గొర్రెలు కానీ చేపలు కానీ ప్రతి అండ్ల స్కామ్ చేసి ఈ తెలంగాణ ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసి మరి ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిల్చిన ఘనత గత ప్రభుత్వానికి దక్కింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రజా తెలంగాణకు, అక్కడ గడిల తెలంగాణకు స్వస్తి పలికి ఇక్కడ ప్రజా తెలంగాణను మరి ఏర్పడడం జరిగింది. మరి ఇలా చూసినట్టయితే మరి ఇలా ఉద్యోగాలను చూసుకోండి, మరి ఇలా విద్యార్థులు చదువుకోవాలని ఆశ కలిగిస్తుంది. మరి గతంలో ప్రభుత్వ పాఠశాలను పట్టించుకునే పాపన పోలేదు. ఇలా ప్రభుత్వ పాఠశాలను నిజంగా చక్కగా తీర్చిదిద్దుతున్నారు. తప్పకుండా ఒక్కొక్కటి ఆరు అమలు ఏమేమి ఉన్నాయో మేము ఇచ్చిన హామీలు తప్పకుండా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ పేద ప్రజల కోసము మరి అతి త్వరలోనే మరి ఇందిరమ్మ ఇళ్ళను కూడా మరి ఓపెన్ చేసే మరి శంకుస్థాపన చేసే విధానంగా తీర్చిదిద్దుతున్నాం. అలాగే రేషన్ కార్డులు పదేళ్ళ ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపన అవ్వలేదు. మరి ఇలాంటి ఎన్నో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకున్నందుకు ఇది ప్రజా పాలనకు మరి నిదర్శనం అని చెప్పు. తప్పకుండా మరి అమరవీరులైతే ఏదైతే ఆకాంక్షతో తెలంగాణను కలలుగన్నారో భవిష్యత్తులో కూడా అదే తెలంగాణ ఉండాలని కోరుకుంటూ ఆ అమరుల చూపిన బాటలో నడదామని తెలియజేస్తూ మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
జై జై కాంగ్రెస్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.